కిషన్ రెడ్డి నడిపిస్తుండా సోషల్ మీడియా, మరి ఇంకెవరైనా నడిపిస్తుండో నాకు తెలియదు. చూస్తానికేం నల్లికుట్టలాగా కనపడతావు కానీ ఇలాంటి భాషనా ఇదా? సిగ్గు లజ్జ ఉందా ఆ భాషతోని? ఎక్కడియో పెట్టిన వెనకటి గడ కట్ చేసి ఇటు కట్ చేసి అటు తీసుకు తీసుకొచ్చి నా మీద ట్రోల్ చేస్తారు, రాహుల్ గాంధీ మీద ట్రోల్ చేస్తారు, మా రేవంత్ రెడ్డి గారి మీద ట్రోల్ చేస్తారు. మీరు మీ బతుకంతా ట్రోల్స్ బతికేనా? వానికి మొహం కూడా ఉండదు ఆ పెట్టేటోనికి. వానికన్నా చూద్దాం, వాని మీద కేసు అన్న పెడదామంటే వాని మీద వానికి ముఖం కూడా ఉండదు. వెతికితే మళ్ళీ వాడు మనం కౌంటర్ పెట్టంగానే మళ్ళీ పోతారు. ఇంత నీచాతి నీచమైన బూతు పార్టీ అలా బీజేపీ పార్టీ, నిజంగా కూడా బూతు జనతా పార్టీ అది నాకు అనిపించింది. ఈ వారం రోజులు అయితే చెవులు రింగు అని నాకు చూసిన, అబ్బా ఇంత నేను నేను ఊర్లో పుట్టినా రచ్చబండల మీద పంచాయతీలు చూసినా కానీ ఊరి బూతులు కూడా పనికిరావురా నాయన. ఎక్కడ పుట్టినరా మీరు? సిగ్గు ఉండాలి. కిషన్ రెడ్డి నువ్వు ఈ నువ్వేనా నడిపించేది? రేపు అదే పరిస్థితి వస్తే మా సోషల్ మీడియా వారియర్స్ కాదు, మా కాంగ్రెస్ కార్యకర్తలు మరి మీ సంగతి చూసుకుంటారు.